ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి చెప్పే ముందు నాదొక పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫేస్బుక్లోను వాట్సాప్లోను షేర్ చేయండి. దీనివల్ల నష్టమేం లేదు కాబట్టి లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి న్యూ వీడియోస్ కోసం కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్రెండ్స్, మొబైల్లో చాలా వరకు మనం చేసే తప్పులు, ఈ మిస్టేక్స్ గురించి నేను ఈరోజు మీకు చెబుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మన మొబైల్ తీసుకున్న తర్వాత చాలామంది చూడండి, ఇక్కడ వచ్చేటటువంటి ట్యాగ్స్ అన్నిటినీ ఏం చేస్తారంటే క్లోజ్ చేసేస్తారు. ఓకేనా? ఇలా క్లోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే టోటల్గా మన ర్యామ్ మీద ఒత్తిడి తగ్గి మన మొబైల్ బాగుంటుంది అని చెప్పి చాలామంది అంటారు. బట్ చూడండి, ఇప్పుడు నేను వాట్సాప్ ఆన్ చేశాను, చేయగానే ఇదేమవుతుందంటే కొంచెం టైం తీసుకుంది. ఓకేనా? టైం తీసుకొని ఓపెన్ అయింది. నెక్స్ట్ టైం ఓపెన్ చేశాను, వెంటనే చాలా ఫాస్ట్గా ఓపెన్ అవుతుంది, చూసారా? సో అలా కాకుండా ఏంటంటే నేను ఒకసారి దీన్ని తీసేసిన తర్వాత మళ్ళీ వాట్సాప్ ఆన్ చేస్తే నాకు ఎంత టైం తీసుకుంటున్నదో చూడండి. ఓకేనా? దీనివల్ల ఏమవుతుందంటే ఆ మొబైల్ ర్యామ్ని కానీ ఆ టైంని కానీ తినేస్తుంది అనమాట. ఓకేనా? మీకు అవసరమైన అనవసరమైన యాప్స్ని మటుకు తీసేయండి. ఓకేనా? ఇప్పుడు యూట్యూబ్ ఉంది, అవసరం లేదనుకుంటే తీసేయండి. బట్ మీరు టోటల్గా యూస్ చేసే వాటిని మటుకు అలా తీయకండి. అలా తీయటం వల్ల ఏమవుతుందంటే మనకి టైం అండ్ ర్యామ్ కూడా కొంచెం మొబైల్ మీద ఒత్తిడి పడటం అనేది జరిగిద్ది. ఓకేనా? సెకండ్ వన్ వచ్చేసేటప్పటికి మనం ప్లే స్టోర్లో వీటన్నిటిని అంటే ఈ డేటాను మొత్తం అంటే అరేంజ్ చేసుకోవటానికి ప్లే స్టోర్లో మనం చాలా అంటే చాలా యాప్స్ని యూస్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ వచ్చేటప్పటికి CM security అవ్వచ్చు, లేదంటే 360 సెక్యూరిటీ అవ్వచ్చు. వీటన్నిటిని యూస్ చేసి ఏంటంటే మనం మన మొబైల్లో వచ్చేటువంటి మన దాంట్లో ఉండేటువంటి డేటా మొత్తం డిలీట్ చేయడం, లేదంటే వైరస్ వచ్చిందని చెప్పి ఆల్రెడీ లోడ్ చేసుకున్న వాటిని, లేదంటే ఈ క్లీనర్స్ యూస్ చేయడం, వీటి వల్ల కూడా ఏంటంటే మన మొబైల్ స్లో అవటానికి ఉంది. అలాగే ఏంటంటే మనకు అవసరమైన హిస్టరీని కూడా డిలీట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన మొబైల్ కొంచెం అంటే నెక్స్ట్ టైం ఓపెన్ చేసినప్పుడు స్లోగా ఓపెన్ అవుతుంది. అలాగే చూడండి, చాలామంది ఇంకొక తప్పు ఏంటంటే ఆ స్టోరేజ్ దగ్గరికి వెళ్ళిపోయి వీళ్ళు ఏం చేస్తారంటే క్యాచ్ డేటాని డిలీట్ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఏంటంటే ఎక్కువగా మీరు యాప్స్ ఇవన్నీ యూజ్ చేసే పని అయితే ఈ క్యాచ్ డేటాలో ఇవి మొత్తం స్టోర్ అయిపోయి ఉంటాయి అన్నమాట. వీటిని ఏంటంటే మనం డిలీట్ చేయడం వల్ల అప్పుడు కూడా మన మొబైల్ మీద ఒత్తిడి పడటం అనేది జరుగుతుంది. బట్ మీకు అవసరమైన యాప్స్ మాత్రమే ఉండి మీరు నార్మల్గా యూజ్ చేసుకుంటుంటే దీన్ని మటుకు అరెస్ట్ చేయకండి, ఎందుకంటే ఇది డైరెక్ట్గా ఓపెన్ అవ్వకుండా చేస్తుంది అన్నమాట. ఓకేనా? ఇదంతా ఇందులో స్టోర్ అయి ఉంటుంది కాబట్టి. అలా కాకుండా మీరు ఎక్కువగా యాప్స్ని యూజ్ చేసి గేమ్స్ని యూజ్ చేసి వాటిని అన్ఇన్స్టాల్ చేసిన పని అయితే అప్పుడు మనకి యూస్ఫుల్ అవుతుంది క్యాచ్ డేటా అనేది అరేంజ్ చేయడం వల్ల. ఓకేనా? ఇంకొక విషయం వచ్చేసేటప్పటికి ప్లే స్టోర్లో మనం చాలా అంటే చాలా యాప్స్నే మనం ఏంటంటే ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం. ఓకేనా? సపోజ్ చూడండి, ఇలా ఇన్స్టాల్ కొట్టగానే మనకి ఇక్కడ పర్మిషన్స్ వస్తాయి. మనం దీనికి ఏమేం పర్మిషన్స్ ఇస్తున్నాం అన్నది ఒకసారి చూసుకోండి. ఓకేనా? అంటే ఇక్కడ చూస్తే ఇది మనం ఇమేజెస్ని, ఫైల్స్ని, అలాగే వీడియో, ఆడియో వీటన్నిటిని మనం ఏంటంటే దీనికి పర్మిషన్ ఇచ్చేస్తున్నాం. ఓకేనా? ఇలా కాకుండా ఇంకా పర్మిషన్స్ తీసుకునేవి ఉంటాయి. ఇలాంటి చెత్త యాప్స్ మొత్తం వల్ల ఏమవుతుందంటే మన మొబైల్ డ్యామేజ్ అవడానికి చాలా వరకు ఏంటంటే ఆస్కారం ఉంది. సో అలా ఏంటంటే మీ మొబైల్ని ఎప్పుడైనా సరే ఇలాంటి యాప్స్ని మీరు ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు ఒకసారి మీరు ఏ పర్మిషన్స్ అయితే ఆ మొబైల్కి ఇస్తున్నారన్నది చూసుకోండి. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే చాలామంది వాళ్ళ మొబైల్కి ఏం చేస్తారంటే 0% రాగానే ఛార్జింగ్ పెట్టేస్తూ ఉంటారు. 0%కి వచ్చే వరకు వెయిట్ చేస్తుంటారు. అలాగే 100% వరకు ఛార్జింగ్ పెడతారు. సో దానివల్ల ఏమవుతుందంటే మన మొబైల్ డ్యామేజ్ అవడానికి చాలా వరకు ఆస్కారం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మన మొబైల్ త్వరగా పాడైపోయి మళ్ళీ మనం రిస్టోర్ చేసుకోవాల్సిన అవసరం, లేదంటే ఇంకా చెప్పాలనుకుంటే సాఫ్ట్వేర్ చేయించుకోవాల్సిన అవసరం ఇలాంటివి వస్తుంటాయి అన్నమాట. అలాగే థర్డ్ పార్టీ యాప్స్ కూడా చాలా వరకు మన మొబైల్ని డ్యామేజ్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా? అలాంటివి కూడా ఒకటికి రెండు సార్లు చూసుకొని చేయండి. లేదంటే ఏమవుతుందంటే యాడ్స్ రావటం, వాటి వల్ల మాల్వేర్స్ ఇన్స్టాల్ అవ్వటం, ఓకేనా, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మన ఆండ్రాయిడ్ మొబైల్ని మనమే సురక్షితంగా ఉంచుకోవడానికి ఖచ్చితంగా ఏంటంటే ఇవి మీరు పాటించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా షేర్ చేయండి. Thank you so much. Have.